Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
విషయం ఏంటంటే ఆయన రీసెంట్గా ఆయన పద్మవిభూషణ్ అవార్డు కదా, మీరు చూడండి నా డీపీలో కూడా చిరంజీవి గారిది ఫోటో ఉంటుంది చూడండి కాస్త.
హ్మ్.
అప్పుడు ఎంత జుట్టు ఉంటుంది, టూ మంత్స్ క్రితం అప్పుడు అయ్యాడు.
ఓకే. ఆ! అవునవును.
వెళ్తే అందరికీ ఫ్యాన్స్ అందరికీ అపాయింట్మెంట్ ఇచ్చి ఇస్తూ నేను వెళ్ళాను, చూద్దాం నా వాళ్ళ ఒక ట్రయల్ చేద్దాం, నా అదృష్టం పరీక్షించుకుందాం. వెళ్తే అక్కడ చాలా రష్ ఉన్నారు, మహామహులు వచ్చారు అందరూ.
హ్మ్.
అయితే నేను అక్కడ ఉన్నాను, నన్ను ఎలా లోపలికి వెళ్తాం ఏంటో అనుకుని, సరే దేవుడు మనకున్నాడు కదా హనుమాన్ ప్రే చేసుకుందాం అని చెప్పి, అందుకే నాకు రామ్ అని ఉంటుంది చూడండి, Hanuman favourite, I'm the favourite law Lord Hanumanji.
హ్మ్. హ్మ్. Okay.
So ఇప్పుడు వెళ్తే దగ్గర వరకు వెళ్ళాం, అక్కడ చిరంజీవి గారు ఉన్నారు, ఇక్కడ రోపు ఉంది, అందరు తాడు అడ్డు పెట్టిస్తారన్నమాట, ఐదేసి మందిని పంపిస్తారు.
హ్మ్. ఓకే.
అక్కడికి వస్తే దేవుడా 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 బంద్ అవ్వకూడదు తండ్రి, ఎలాగెలాగ నేను లోపలికి వెళ్ళిపోవాలి అనుకోను, కానీ ఐదేసి మంది ఫైవ్ మెంబర్స్ వెళ్ళాలంటే ఎత్తాడు, లోపలికి ముందే దూరిపోయా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే దూరిపోయా భగవంతుడా నన్ను మొత్తానికి అవకాశం ఇచ్చాడు. వెళ్తే లోపల ఎవరు చిరంజీవి గారిని ఎవరు టచ్ చేయొద్దు, ఎవరు ముట్టుకోదు అని చెప్తున్నారు బౌన్సర్స్.
హ్మ్.
ఏం చేయాలని చెప్పి అందరూ మామూలుగా వెళ్ళి ఫోటో తీసుకోవడం గొప్ప ఏంటి, నేను చిరంజీవి రామదూత హనుమాన్ కి జాయ్ అన్నాను.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి అందరూ ఉలిక్కిపడి, చిరంజీవి అంటే ఈ చిరంజీవి, హనుమంతుడు కూడా చిరంజీవే, చిరంజీవి రామదూత హనుమాన్ కి జై అన్నాను.
అవును.
ఒక్కసారి చిరంజీవి గారు ఇలా చూశారు. చూశారు కా జనరల్గా కెమెరా వైపు అందరు ఇలా పట్టుకొని ఫోటో తీస్తారు, కానీ నాకు స్పెషల్ ఇది ఒకసారి ఆ డీపీలో చూడ ఉంటుంది ఉంటుంది ఎంత ఆనందం అంటే ఆ రోజు నిద్రపట్టలే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇంకో కారణం, నేను ఆయన ఎక్కడికి వెళ్ళా నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఆయన చూశారు అక్కడ మన రామోజీ ఫిలిం సిటీలో, అక్కడ నేను మ్యూజిక్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
చేస్తుంటే చిరంజీవి గారు వచ్చారు, అన్న ఆదిత్య చిరంజీవి గారు వచ్చారంటే, చిరంజీవి గారు అబ్బా నేను వెళ్ళాలి అని పెర్మిషన్ కోసం ఒక మా బాస్ని అడిగాం. ఇది ఉంటుంది కదా మీకు దాన్ని ఏమంటారు, ఇది official I D card ఉంటుంది కదా, అంటే మా నాకున్న ఒకడు అన్నాడు, నాకు ఆఫీసులో బాస్ అని, హై ఎలా మీకు పంపిస్తున్నా ఇక్కడ మీరు ఎవరైనా ఎంప్లాయీ ఇవాళ వెళ్ళకూడదు సార్, ఇక్కడ ఏం వర్క్ లేదు సార్, ఎలా వెళ్ళమంటారు, ఎలా వద్దంటున్నారు, వర్క్ ఏం లేదు కదా, when there is no work, నేను అక్కడికి వెళ్ళాలి సార్, you are officially నాకు బాస్ అయితే నాకు నాకు సినిమాలో ఆయన బిగ్ బాస్ అయినా నాకు అతను నేను ఆయన నాకు నేను ఆయన చాలా ఫ్యాన్ని, పెద్ద ఫ్యాన్ని.
Tag I D card. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఇలా చాలా ప్రాబ్లం అవుతుందంటే ఏంటి అవుతుంది సార్, ఉద్యోగం తీస్తారు అంతే కదా, ఆ కార్డు వేసి ఆయన దగ్గరే పెట్టాను
హ్మ్.
ఇలా అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్తే పరుగో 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 వెళ్ళిన తర్వాత అక్కడ షూటింగ్ ఏంటంటే జల్ జల్లు జల్లు మన ఏదో గల్లు గల్ల పాట ఉంది, గల్లు గల్లు మన
గల్లు గల్లు.
ఇంద్ర.
ఆ పాట ఉంది కదా,
ఇంద్ర ఇంద్ర. హ్మ్.
ఎల్సగా గట్ట ఉంటే వెళ్ళి దండం పెట్టాను అంటే ఆటోగ్రాఫ్.
హ్మ్.
ఆటోగ్రాఫ్ అదేంటి ఏడు ఎకరాల్లో ఉంది, అన్నపూర్ణ స్టూడియోలో ఉంది, ఎక్కడ పెడతా? అవును సార్ మీరు ఎక్కడ నేను కలిసినా అక్కడ ఆటోగ్రాఫ్ తీసుకుంటాను, వెంట వెంటనే తీసుకున్నాను అంతే. నెక్స్ట్ డే రిజైన్ చేసి వచ్చాను.
హ్మ్.
So I'm very mad of Chiranjeevi, ఎందుకంటే ఆయన కామెడీ ఒక బాగా హైలైట్గా ఉంటుంది.
హ్మ్.
ఎంత కామెడీ అంటే ఒక దగ్గర మందు తాగేసినట్టుగా ఇతను, ఆయన కమెడియన్, ఆయన పేరు ఏంటో పొట్టుకుంటాడు, ఆయన పేరు మర్చిపోయాను, గుర్తు రావట్లేదు, బ్రహ్మ వేణుమాధవ్.
బ్రహ్మానందం గారు. వేణుమాధవ్.
చూడు తాగేదా, అవును కదరా మనం అను ఏదో బ్యాలెన్స్డ్గా మాట్లాడుతూ అదొకటి నచ్చింది, సిగ్గుపడుతూ ఇలా అంటాడు ఆయన.
ఆ! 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 అవును. జ ఆ!
అబ్బా ఎన్నిసార్లు చూస్తాం. అదో ఇంకోటి, నాకు ఆయన కామెడీ ఎక్కువ నచ్చుతుంది, డ్యాన్స్ నచ్చుతుంది.
ఓకే.
ఈ డ్యాన్స్ టింగ్ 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 టడడడంగ్ ఆ పాటంగా
హ్మ్.
ఒళ్ళో వాలుమా తరరార లరరార నరరార హే దాయి దాయి దమ్మ తడడడంక్ టింక్ టడడం తందందరారా కుందన ఆ పాట.
హ్మ్.
ఎన్ని బ్లాక్లో టికెట్లు తీసుకున్నాను, ఏడు వందల రూపాయలు ఇచ్చి
ఓకే. ఏడు వందల రూపాయలండి.
ఆ సినిమాకి.
హ్మ్.
మొదటి రోజు తీయాలి, ఒక చూడాలి, ఏం చేయాలంటే ఆ డ్యాన్స్కి వచ్చేసరికి ముందు అనుకున్నాను ఎంత అద్భుతంగా ఉందంటే, అంతకుముందు ఆయన కొంత గ్యాప్ ఇచ్చారట, కొన్నాళ్ళు గ్యాప్, సెవెన్ ఇయర్స్ అంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా జర్నీ అయింది. ఇప్పటికి ఏంటంటే ఆయన ఆయన సినిమాకి ఒక్క పాట మ్యూజిక్ చేసిన జన్మధన్యం అనుకో నా ప్లాన్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడున్నదేంటంటే న సార్ ఇప్పుడు ఇప్పుడు కల్చర్ మారింది. టెక్నాలజీ మారింది. సో, ఇప్పుడు సాంగ్స్ ఎక్స్‌పెక్టేషన్స్ కూడా వేరేలాగున్నాయి. ఒకప్పుడు చిరంజీవి గారి సాంగ్స్ అంటే ఒక ఒక బేస్ వరకు ఉండేది. ఇప్పుడు మొత్తం ట్రెండ్ మారింది కదా! ఈ ట్రెండ్‌కి తగ్గట్టు ఇప్పుడు మీరేమైనా కంపోజ్ చేయగలరా?
ట్రెండు ట్రెండ్ మారిందనడానికి ఇప్పుడు ఇప్పుడు ఎంత ట్రెండ్ మారినా మ్యూజిక్, ఇప్పుడు చిరంజీవి గారు ఎన్ని ట్రెండ్ అయినా ఏ ట్రెండ్కైనా చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారు ఆ ట్రెండ్లో ఆ ఊపు ఊపారు, ఈ ట్రెండ్లో ఇప్పుడు ఏ ట్రెండ్కైనా ఓకే.
హ్మ్.
మ్యూజిక్ అదేం లేదు, ట్రెండ్ ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ట్యూన్ చేస్తామండి, ట్యూన్ చేసిన సింగర్స్ వేరే చేతి పాడిపిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ట్యూన్ చెప్తాను చూడండి. అది లిరిక్స్ నేను చెప్పడం లేదు, ఎందుకంటే ఆ అద్భుతమైన లిరిక్స్ అవి.
హ్మ్.
ఎందుకంటే విన్నవాళ్ళు ఎవడో వెంట వెంటనే ఆల్రెడీ నా సాంగ్స్ కొన్ని తమిళనాడులో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ కాపీ టెలికా రిలీజ్ కూడా అయిపోయాయి.
హుహు.
నేను తప్పుగా అంటాం లేదు, లిరిక్స్ బాగున్నాయి అనుకో. ఇప్పుడు మనకన్నా ఎవరో ముందు స్టూడియోలో రికార్డ్ చేసి పెట్టారంటే నేనే చేసామంటే ఏం చేస్తాం, అందుకే నేను అది రివీల్ చేయలేదు.
ఏం చేయడానికి లేదు. హ్మ్.
ఇలాంటి పాటలు ఉన్నాయి, ఏ ట్రెండ్ అయినా కష్టం కాదండి నాకు తెలిసింది.
హ్మ్. ఇందాక చిరంజీవి గారితో ఏదో వీణ ఏదో ఒకటన్నారు.
గిటార్ పట్టుకోనా మొన్న మొన్న దాంట్లో అక్కడ కూడా పాడేదంటే అంటే
హ్మ్.
చెప్తాను చూడు. సరే గామ పదని సరే సని పమ పమ గమ డింగ్ డంగ్ టంగ్ టంగ్ tongue tongue dung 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 డింగ్ tongue tongue dung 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 జుమ్ చిక్ టాక్ చిక్ టంగ్ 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 కడదక దమ్ జుమ్ పాప చిక్ జిగ్ జుమ్ టంగ్. మ్యూజిక్ ఇలా వెస్టర్న్లో వస్తుంది.
హ్మ్.
సుప్రభాతమా సుందరి, అమ్మాయిని చూస్తూ పాడతాడు. స్నిగ్ధ సుకుమార మంజరే, నేను పాడుతుంటే నాకు ఆయన కళ్ళు ఆయనే కనిపిస్తున్నాడు. ఆయన సుప్రభాతమా సుందరి స్నిగ్ధ సుకుమార మంజరి అందమంట నువ్వేనని నరరరరరరా చలి అందమా పూల గంధమా ప్రేమ గంధమా నిన్ను తాకని వయసులో గిళ్ళ సుకుమారి రవే మనువాడి పోవే మనసా వాచ నన్ను చేరి కవ్వించి నవ్వించి లవ్వించి పోవే. నిసగ సగ మగ మ పని పమ పమ గమ పని సరి ని సరి సాని సని పని సని పమ పమ గమ పని పమ ప గమ. అక్కడ హే కమ్ ఆన్ బేబీ ర్యాప్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
అక్కడి నుంచి మారిపోతుంది. తాన నన్నార నార నార రార రార నానే నర రార తర నార నన్న నానే నన్న నర రార నర నార నర రార నన్న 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 జగ్గ నగడ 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 నగ జరగడ దగ తందనానే నితార ఏ కో టై పా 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 ఎంత మ్యూజిక్ చేస్తే అంత మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇలా మామూలుగా పాడుతున్నది విత్ మ్యూజిక్ సింగర్స్ పెట్టి కోరస్ పెట్టి ఆర్కెస్ట్రా చేస్తే అద్దరిపోతుంది.
ఇటు వెస్టర్న్ ఇటు మొత్తం కల్చర్ కలిపి చేస్తారనమాట.
వెస్టర్న్ క్లాస్ ఫోక్ మూడు ఉంటాయి.
హ్మ్. ర్యా ర్యాప్ కూడా కలిపేస్తారు.
ఇన్స్ట్రుమెంటైజేషన్ అంటారు, అన్నీ ఉంటుంది.
ఓకే.
మనం ఏంటంటే ఊరికే మీకు రఫ్గా చెప్తున్నా, ఎవరు చెప్పినా ఇలాగే ఉంటుంది.
అవునవునవును. హ్మ్.
రికార్డింగ్ వెళ్ళిన తర్వాత ఫైనల్గా అయినప్పుడు అది ఆటోమేటిక్ దీన్ని మొత్తం మారిపోతుంది, షేప్ మారిపోతుంది.
అవును. అవును.
ఇదే ఇదే పాట పెట్టి చాలా ఉన్నాయండి. ఇది ఎందుకు నాకు ఆయన ఎప్పుడైనా ఆయన దృష్టిలో పడుతుందా నేను పాడుతాను చెప్తే ఇవన్నీ అసలు పాడకూడదు.
హ్మ్. అంటే
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.